పాత్రికేయ మిత్రులందరికీ కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2024-25 సంవత్సరానికి గాను అడ్మిషన్లు జరుగుతున్న సందర్భంగా కళాశాల యొక్క వివరాలను తెలియజేసేదానికి మీ అందరిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. సో ఈ కళాశాలకు సంబంధించినటువంటి ప్రత్యేకతలు, దాని ఇందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మీ ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయాలనుకుంటున్నాము. ఇందులో నేను 2019 నుంచి మీకు కొంచెం బ్రీఫ్ చేయాలని అనుకుంటున్నాను. ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, then ఇప్పుడు ఏమున్నాయి, then ఈ కాలేజీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఈ విషయాలన్నింటినీ కూడా మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. మీ ద్వారా ప్రజలకు, ముఖ్యంగా తల్లిదండ్రులకు, విద్యార్థినుల తల్లిదండ్రులకు తెలియజేయాలని మేమంతా కూడా అనుకుంటున్నాము. సో 2019లో ఈ కాలేజీ టోటల్ స్ట్రెంగ్త్ 535 చిల్లర ఉన్నింది, అంటే మొత్తం 3 సంవత్సరాలకు గాను. బట్ ఈరోజు ఈ కాలేజ్ స్ట్రెంగ్త్ 1500కు దరిదాపుల్లో ఉంది, దాదాపు 1500 స్ట్రెంగ్త్ ఉంది. మరి ఇక్కడ ఈ కాలేజీకి సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఏంటంటే 2017లో రాజమండ్రి డిగ్రీ కాలేజీ నాక్ అక్రిడేషన్కి వెళ్ళడం జరిగింది. సో అది A+ grade పొందడం జరిగింది. ఆ 2017 తర్వాత చాలా కాలేజీలు, స్టేట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజీలు ఏవి కూడా నాక్ అసెస్మెంట్కు వెళ్ళలేదు. సో కేఎస్ఎన్ కాలేజీ 2022 సంవత్సరంలో 5 ఏళ్ల తర్వాత నాక్ అక్రిడేషన్కు వెళ్ళడము, సో తద్వారా ఏ గ్రేడ్ సాధించడము జరిగింది. మరి 5 సంవత్సరాల తర్వాత ఏ గ్రేడ్ సాధించినటువంటి ఏకైక ప్రభుత్వ కళాశాలగా ఈ రాష్ట్రంలో చిరస్థాయిగా ఈ కాలేజీ నిలిచిపోయింది. సో మరి ఈ కాలేజీ ఏ గ్రేడ్ పొందినందుకు గాను యాప్సే వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రసస్వద అవార్డును 2022లో అది ప్రవేశపెట్టడం జరిగింది. రసస్వద అవార్డు స్టేట్ అవార్డు, అది ఫస్ట్ కాలేజీ. 168 గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉంటే 168 గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో స్టేట్లో ఫస్ట్ మొదటి కాలేజీ ఆ రసస్వద అవార్డును తీసుకోవడం జరిగింది.
సో ఇది హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు వాళ్ళు అవార్డును నెలకొల్పి మొట్టమొదటిగా ఈ అవార్డును పొందినటువంటి ఏకైక కళాశాల ఇది, ప్రభుత్వ మహిళా కళాశాల. సో తర్వాత ఏ గ్రేడ్ సాధించినందుకు ఎస్కే యూనివర్సిటీ హిస్టరీలో ఎప్పుడు కూడా అసెస్మెంట్ జరిగిన దానికి అవార్డు ఇవ్వలేదు. బట్ వాళ్ళు కూడా 22 సంవత్సరంలో మొదటగా ఏ గ్రేడ్ వచ్చినటువంటి కాలేజీలు అన్నిటికి కూడా అవార్డు ఇవ్వాలని వాళ్ళు కూడా ఒక అవార్డు నెలకొల్పడం జరిగింది. మరి ఎస్కే యూనివర్సిటీ ఏరియాలో దాదాపు 125 డిగ్రీ కాలేజీలు ఉంటాయి, మొత్తం ప్రైవేట్ గవర్నమెంట్ అన్నీ కలిపి. సో మొట్టమొదటిగా తీసుకున్నటువంటి ఏకైక కళాశాల ఇదే. తర్వాత సిసి మా కమిషనరేట్ వాళ్ళు ప్రజ్ఞ పేరుతో ఒక అవార్డును ఏ గ్రేడ్ వచ్చిన కాలేజీలకు ఇవ్వడం జరిగింది. సో కమిషనరేట్ నుండి కూడా ఈ కాలేజీ ఏ గ్రేడ్ పొందినందుకు ఒక అవార్డును తీసుకున్నటువంటి మొట్టమొదటి కాలేజీ. 168 ప్రభుత్వ కళాశాలల్లో ఇది ఏకైక మొదటి కళాశాలగా ఇది రికార్డు నెలకొల్పింది. అలాగే గత సంవత్సరం అడ్మిషన్స్ సంబంధించి స్టేట్ అవార్డుని తీసుకోవడం జరిగింది. అంటే 500 అంతకంటే పైన ఉన్నటువంటి ఇంటేక్ కెపాసిటీ కలిగినటువంటి కేటగిరీ కింద 168 కాలేజీల్లో స్టేట్ లెవెల్లో ఇది ఫస్ట్ కాలేజీగా కమిషనరేట్ నుండి అవార్డు తీసుకోవడం జరిగింది, ప్రజ్ఞ అవార్డు ఇది కూడా. సో ఇంకా ఈ కాలేజీకి సంబంధించి కోర్సుల వివరాలను తీసుకున్నట్లయితే వస్తుంది. ఒకటి కోర్సుల వివరాలను తీసుకున్నప్పుడు 22-23 సంవత్సరానికి గాను 3 మేజర్ సబ్జెక్ట్స్ 13 కోర్సులు ఉన్నాయి. అలాగే 23-24 సంవత్సరానికి గాను సో సింగిల్ మేజర్తో కోర్సులను స్టార్ట్ చేయడం జరిగింది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము. సో ఈ సంవత్సరం అంటే 24-25 సంవత్సరానికి గాను మొత్తం 18 కోర్సుల్ని ఈ కాలేజీలో ప్రారంభిస్తున్నాము. అందులో అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము 6 కోర్సులు కొత్తగా రావడం జరిగింది. ఈ 6 కోర్సులలో ఒక కోర్సు బిజినెస్ ఫైనాన్షియల్ కోర్స్ అనేది ఈ అనంతపురం జిల్లాలో ఉండేటటువంటి ఏకైక ఆ కోర్సు ఉన్నటువంటి ఏకైక కాలేజీ ఇది ఒకటే. అలాగే బీబీఏ కోర్సు కూడా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆ బీబీఏ కోర్సులో జనరల్ కాకుండా రిటైల్ ఆపరేషన్స్ కింద అంటే స్పెషలైజేషన్ కింద ఈ ఇయర్ దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో మరి ఆ రిటైల్ ఆపరేషన్స్ కింద బీబీఏ కోర్సు కలిగినటువంటి ఏకైక కాలేజీగా కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. మిగతా ఎక్కడా కూడా ఈ స్పెషలైజేషన్తో ఇలాంటి రెండు గ్రూపులు లేవు. అలాగే ఈ సంవత్సరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి ఒక కొత్త కోర్సును కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అలాగే హోమ్ సైన్స్, మనకు తెలుసు జూనియర్ కాలేజీలో వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. ఆ వొకేషనల్ కోర్సెస్ సంబంధించి కొన్ని కోర్సులు, అంటే ఈ హోమ్ సైన్స్ సంబంధించినటువంటి కోర్సులు కొన్ని ఉన్నాయి, కొన్ని కాలేజీలు ఉన్నాయి. అవి కంప్లీట్ చేసినటువంటి పిల్లలంతా కూడా కర్నూలుకు కానీ లేదా తిరుపతి పద్మావతి మహిళా కళాశాలకు వెళ్తున్నారు. సో వాళ్ళు దూరం వెళ్ళవలసి ఉంటుంది కాబట్టి దగ్గరలో అందరికి అందుబాటులో వాళ్ళు కూడా హైయర్ ఎడ్యుకేషన్ చేసేందుకు అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో హోమ్ సైన్స్ కోర్సును కూడా ఈ సంవత్సరము ఈ కాలేజీలో ప్రారంభిస్తున్నాము. హోమ్ సైన్స్ కలిగినటువంటి అనంతపురం జిల్లాలో ఏకైక కాలేజీగా కూడా మనం దీన్ని చెప్పుకోండి. ఇన్ని ప్రత్యేకతలు ఇక్కడ ఉన్నాయి. సరే, మనం 22 NAAC accreditation A grade పొందిన తర్వాత మనకు అంటే ఈ కాలేజీకి మానిటర్ చేసేదానికి 4 కాలేజీలని సిసి వాళ్ళు మనకు అప్పచెప్పారు. అంటే మిగతా కాలేజీలు కూడా న్యాక్ వెళ్ళేటట్లుగా చూడమని. అందులో ఒక కాలేజీ గుంటకల్లు, రెండో కాలేజీ కదిరి, మూడో కాలేజీ నంద్యాల, నాలుగో కాలేజీ రైల్వే కోడూరు కడప జిల్లా. సో ఈ 4 కాలేజీలు కూడా మనం న్యాక్ అక్రిడేషన్ మనది కంప్లీట్ అయిన తర్వాత, మనకు అప్పచెప్పిన తర్వాత ఆ 4 కాలేజీలు కూడా న్యాక్ అసెస్మెంట్ను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గ్రేడ్లు రావడం జరిగింది. సో న్యాక్ కంప్లీట్ అయిన తర్వాత మనం అటానమస్కు వెళ్ళాము. లాస్ట్ ఇయరే మనకు లాస్ట్ ఇయర్ జూన్లో అటానమస్ స్టేటస్ కేఎస్ఎన్ కాలేజీకి వచ్చింది. సో ఈ అటానమస్ స్టేటస్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇంతకుముందు అటానమస్ కాలేజీలు 21 కాలేజీలు ఉన్నాయి స్టేట్లో. బట్ లాస్ట్ ఇయర్ మనకు కూడా వచ్చింది కేఎస్ఎన్ కాలేజీకి. కాకపోతే మిగతా కాలేజీలకు ఈ కాలేజీకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, అన్ని కాలేజీలకు 5 ఇయర్స్ అటానమస్ స్టేటస్ ఇస్తే ఈ కాలేజీకి 10 ఇయర్స్ అటానమస్ స్టేటస్ ఇవ్వడం జరిగింది. అంటే న్యూ గైడ్ లైన్స్ ప్రకారము 10 ఇయర్స్ అటానమస్ స్టేటస్తో పొందినట్టు, అంటే స్టేట్లోనే this is the first college 10 ఏళ్ళ అటానమస్తో మొదట తెచ్చుకున్నటువంటి కాలేజీగా ఇది గుర్తింపు పొందింది. ఇన్ని ప్రత్యేకతలు ఈ కాలేజీకి ఉన్నాయి. అలాగే కంప్యూటర్ ల్యాబ్స్ మనకు 4 అవైలబిలిటీ ఉన్నాయి. దాదాపు 120 సిస్టమ్స్ ఫంక్షనింగ్లో ఉన్నాయి. సో అన్ని సిస్టమ్స్కు వైఫై కనెక్షన్, నెట్ కనెక్షన్ కూడా అన్నిటికీ ఉంది. సో ఈ 120 కంప్యూటర్లు కూడా 4 రకాలుగా వాటిని 4 ల్యాబ్లుగా మనం వేరు చేయడం జరిగింది. బీఎస్సీ వాళ్ళకి సపరేట్ ల్యాబు, బీకామ్ వాళ్ళకి సపరేట్ ల్యాబు, బిఏ వాళ్ళకి separate lab, then non computer courses ఎవరైతే చదువుతున్నారో అంటే బీజెడ్సీ, ఎంపీసీ అలాంటి వాళ్లకు ఈఎల్ఎల్ ల్యాబ్ ఒకటి, అది ఒక 30 సిస్టమ్స్తో ఉంది. మొత్తం 120 కంప్యూటర్లతో 4 కంప్యూటర్ ల్యాబ్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాలేజీలో పిల్లలకు అవైలబిలిటీలో ఉన్నాయి. తర్వాత ఈ కాలేజీ ద్వారా టీచర్స్ కూడా మనకు సబ్జెక్ట్ వైజ్ ట్రైనింగ్ ఇక్కడ మన కాలేజీలో సిసి వాళ్ళ ద్వారా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇప్పటికి 5 సబ్జెక్టులలో మనం లెక్చరర్లకి ఈ కాలేజ్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ట్రైనింగ్ సెంటర్గా కూడా దీనికి ఒక గుర్తింపు ఉంది. సో అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా 2019లో 535 స్ట్రెంత్, దాని లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి అరౌండ్ 1500. బట్ ఇప్పుడు 24-25 అకాడమిక్ ఇయర్ వచ్చేటప్పటికి ఈ home science, artificial intelligence, then BBI ఇవన్నీ వచ్చాయి కాబట్టి మేము 1800కు పైనే ఈ year total admissions, I mean first year, second year, final year అన్నీ కలిపితే 1800కు చేరుకోవచ్చు అని మేము అంచనా వేస్తున్నాము. ఈ కాలేజీలో మా టార్గెట్ ఏంటి అంటే దాదాపు 2000 మందికి తక్కువ కాకుండా అమ్మాయిలకు మనం చదువు అందుబాటులోకి తీసుకురావాలనేది మా టార్గెట్. మోస్ట్ ప్రాబబ్లీ దీన్ని త్వరలోనే మేము చేరుకోగలమని అనుకుంటున్నాము. ఇది గవర్నమెంట్ కాలేజ్ అయినప్పుడు కూడా ఈ కాలేజీలో పిల్లలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో, పిల్లలు చదువుకునే దానికి ఏవైతే కావాలో అవన్నీ కూడా ఇవి లేవు అనేది లేకుండా అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మా ఉద్దేశం కూడా ఏంటంటే ప్రభుత్వ కళాశాల అయినప్పటికీ కూడా ఏ ప్రైవేట్ కాలేజీకి తీసిపోకుండా గ్రామాల నుంచి, మారుమూల పల్లెల నుంచి వచ్చే పిల్లలు ఇక్కడ ఈ కాలేజీలో చదువుకుంటున్నారు. ఆ విషయం మాకు తెలుసు. సో గ్రామీణ ప్రాంతాల్లో చదువుకొని ఇక్కడ వచ్చినటువంటి పిల్లలకు కూడా అన్ని సౌకర్యాలతో ఇక్కడ మేము సదుపాయాలు కల్పించాలని మేము సిద్ధంగా ఉన్నాము. మా ఉద్దేశం కూడా అదే. సో ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కడ వాళ్ళకు నచ్చిన చోట, కావాల్సిన చోట, కావాల్సిన కాలేజీల్లో చేరతారు. బట్ బీద పిల్లలు వాళ్ళకి గవర్నమెంట్ కాలేజీలు తప్ప వేరే అవకాశాలు చాలా తక్కువ. మరి గవర్నమెంట్ కాలేజీలు అంటే ఏదో కాలేజీలుగా ఉన్నాయి, వెళ్తున్నారు, వస్తున్నారు, చదువుతున్నాం అనే పద్ధతిలో కాకుండా సో అన్ని వసతులతో కూడినటువంటి విద్యాబోధన మేము ఇక్కడ చేస్తున్నాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. మా దగ్గర దాదాపు 45 మెంబర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అంటే హైలీ క్వాలిఫైడ్ టీచింగ్ ఫ్యాకల్టీ ఉన్నారు అన్ని సబ్జెక్టులకు సంబంధించి. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కాలేజీని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఇంత అంటే I mean క్రమశిక్షణతో ఈ కాలేజ్ ఉంది కాబట్టి 500 స్ట్రెంత్ నుంచి 1500 స్ట్రెంత్ ఆషామాషే కాదు. మీరు చాలా కాలేజీలు మీరు చూస్తుంటారు, దాని 50-60 ఉన్న స్ట్రెంత్ ఉన్నటువంటి కాలేజీలు కూడా ఉన్నాయి. మరి వందల్లో 500 1500కు చేరుకునేదంటే ఆషామాషి కాదు. సో అది ఆ నంబర్ అనేది ఈ కాలేజీ యొక్క గుడ్ విల్ని మనకు తెలియజేస్తుంది. సో ముందు ముందు కూడా స్ట్రెంత్ బాగా ఉండాలని, 200కు పైన చేరుకోవాలని మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ప్లేస్మెంట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి దాదాపు ప్లేస్మెంట్స్ ప్రతి ఇయర్ కూడా ఉన్నాయి. 100 కంటే తక్కువ ప్లేస్మెంట్స్ ఏ ఇయర్ కూడా లేవు. 22 కానీ 23 కానీ లాస్ట్ ఇయర్ కూడా దాదాపు లాస్ట్ ఇయర్ అయితే కనుక 342 ప్లేస్మెంట్స్ ఈ కాలేజీలో చదివినటువంటి విద్యార్థినులకు రావడం జరిగింది. అలాగే పీజీ చేసేటటువంటి విద్యార్థుల సంఖ్య కూడా సంవత్సరం సంవత్సరం గణనీయంగా పెరుగుతూ వస్తుంది. కనీసం ఒక 5-6 మంది ఒక్కొక్క సబ్జెక్ట్లో పీజీకి వెళ్ళే వాళ్ళు కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ వెళ్ళే వాళ్ళు ఈ కాలేజీ నుంచి వెళుతున్నారు. మరి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మేము తల్లిదండ్రులకు మేము ఇచ్చేటటువంటి హామీ ఏంటంటే, వాళ్ళ పిల్లలు ఇక్కడ చేరిన తర్వాత వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి పూర్తి భద్రతతో కూడినటువంటి పూర్తి భద్రత, అలాగే పూర్తి క్రమశిక్షణతో కూడినటువంటి చదువును మేము వాళ్ళకి ఇస్తున్నాం. అందుకే ఈరోజు 1500 స్ట్రెంత్కు కాలేజ్ చేరిందంటే ఆ గుడ్ will ఒకటే కారణం అని మేము నమ్ముతున్నాము. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే గేటు దగ్గర ఎవరైనా కూడా లోపలికి రావాలంటే అక్కడ సంతకం పెట్టే రావాలి, ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అక్కడ సంతకం పెట్టే బయటకు వెళ్ళాలి. అవుటర్స్ని ఎవరిని కూడా మేము ఇక్కడ అలో చేయడం లేదు. ఎందుకంటే హాస్టల్ ఉంది, దాదాపు 1500 మంది ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. ఎవరు ఎలాంటి వాళ్ళు మాకు తెలియదు. కాబట్టి క్రమశిక్షణ విషయంలో మేము ఎక్కడా రాజీ పడడం లేదు. తల్లిదండ్రులకు మేము పూర్తి భరోసా ఇస్తున్నాము. సో వాళ్ళ పిల్లలను ఇక్కడ నిర్భయంగా వాళ్ళ పిల్లల్ని ఇక్కడ డిగ్రీ కోర్సులు చేసుకునేటట్లుగా చేర్పించేదానికి అవకాశం ఉంది. అలాగే ఈ క్యాంపస్ 4 ఎకరాల్లో ఉంది. ఈ 4 ఎకరాల క్యాంపస్లో దాదాపు 100 సీసీ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ ఉంది. సో ఎక్కడ ఎవరు కూడా ఇక్కడ వచ్చేదానికి బయట వాళ్ళు అడుగు పెట్టేదానికి లేదు, ఇక్కడ తెలియకుండా బయట వాళ్ళు బయట. కాబట్టి అలాంటి జాగ్రత్తలు ఇక్కడ మేము తీసుకుంటున్నాము. మేము తల్లిదండ్రులకు పూర్తి భరోసా ఇస్తున్నాము. వాళ్ళ పిల్లలను ఈ కాలేజీలో ఉండేటటువంటి అన్ని సౌకర్యాలు ఉపయోగించుకునేటట్లుగా ఇక్కడ చేర్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వాళ్ళకి ఏం కావాలన్నా కూడా, ఏమి సౌకర్యాలు కావాలన్నా కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. అన్ని అనుకూలాలు ఇక్కడ ఉన్నాయి. దయచేసి ప్రైవేట్ కాలేజీలు వాటిని ఆలోచన చేసి డబ్బులు అవన్నీ కూడా వృధా చేసుకోవద్దండి. ఇది ప్రభుత్వ కాలేజీ. సో ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్ని కోర్సులు ఉన్నాయి, అంతమంది లెక్చరర్లు అన్ని సబ్జెక్టులకు ఉన్నారు, బాగా అనుభవం కలిగినటువంటి వాళ్ళు. ఈ అంశాలను అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి అన్ని సదుపాయాలను ఉపయోగించుకొని మీ పిల్లల్ని బాగా చదివించుకొని వాళ్ళను ఉన్నత స్థితికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. మేము కోరుకునేది కూడా అదే మీ ద్వారా. సో మీరందరూ కూడా మాకు పాత్రికేయ మిత్రులంతా కూడా ఈ విషయంలో, అడ్మిషన్స్ విషయంలో వెన్నుముకగా మాకు ఉంటారని మేమంతా ఆశిస్తున్నాము. సో దాని ద్వారా మేము ఇంకా మేము కోరుకున్నటువంటి నంబర్ ఏదైతే 2000 అనుకుంటున్నామో దాన్ని రీచ్ అయ్యేదానికి మాకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ సహాయ సహకారాలు ఉండాలని, ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.
అడ్మిషన్లు అయిపోయినా ఉన్నాయి?
జరుగుతున్నాయి, అది చెప్దామని.
ఎప్పుడు సార్?
మండేకి వెబ్ ఆప్షన్స్ అయిపోతాయి. మొన్న స్టార్ట్ అయినాయి. అంటే దానికి సంబంధించి ఏంటంటే మన దగ్గర దాదాపు మనం ఇక్కడ అప్లికేషన్స్ ఇచ్చాము, రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడ చేయించాము. పిల్లలకి 750 మంది ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వెబ్ ఆప్షన్స్ కూడా పిల్లల్ని ఇక్కడికే పిలిపించి వాళ్ళకి ఆ సౌకర్యాన్ని కూడా మనం కాలేజీలోనే, నెట్కి వెళ్ళాలంటే వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా లేదా మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలన్నా వసూలు చేస్తారు. ఆ ఇబ్బందులు ఏవి లేకుండా మన దగ్గర ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో లేదా ఈ కాలేజీకి ఎవరైతే ఎంక్వైరీ కొరకు ఫోన్ చేస్తున్నారు పిల్లల అడ్మిషన్స్కి, వాళ్ళందరినీ కూడా ఇక్కడికే రప్పించి మేము మా స్టాఫ్ అంతా కూర్చొని మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు సో పిల్లలకు ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఆ సర్వీస్ కూడా, ఆ సేవలను కూడా మేము తల్లిదండ్రులకు, ఇక్కడ చదువుకోవాలనుకునేటటువంటి పిల్లలకు అందిస్తున్నాము. ఈ ఇయర్ ఇంటేక్ దాదాపు 980, అన్ని 18 గ్రూపులకు సంబంధించి. సో దాదాపు సీట్లు ఫుల్ అవుతాయని అనుకుంటున్నాము. ఆ దేవుని దయ వలన అది గనక జరిగితే మేము ఈ సంవత్సరమే 2000కు దగ్గరలో ఉంటాము. సో ఫ్యూచర్లో కూడా ఈ కాలేజీలో 2000 నుంచి 2500 మంది పిల్లలు కంఫర్ట్గా చదువుకోవాలనేది మా టార్గెట్, మా ఉద్దేశం కూడా. అది నెరవేరుతుందని మేము అనుకుంటున్నాము. సో మీరు దానికి సహాయ సహకారాలు అందిస్తే ఖచ్చితంగా మేము రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంది. Thank you very much.